తిరుమలలో స్వామివారి దర్శనం చేసుకునే ముందు కానీ తరువాత కానీ మనం అమ్మవారి దర్శనానికి తిరుచానూరు వెళతాం. తిరుచానూరు పద్మావతీదేవి ఆలయ ప్రాంగణంలో ఉన్న శ్రీ కృష్ణస్వామి దేవాలయానికి సంబంధించిన మూల కథ ఏమిటి, ఈ దేవాలయ సందర్శన వలన కలిగే ఫలితాలు ఏమిటి అనే విశేషాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. తిరుచాన అనగా మహాలక్ష్మి. మహాలక్ష్మి కొలువున్న ఊరు తిరుచాన ఊరుగా క్రమక్రమంగా తిరుచానూరుగా పరిణామం చెందింది. చాలా కాలం కిందట ఇది శ్రీ శుకమహర్షి ఆశ్రమ ప్రాంతం. అందువల్ల శ్రీ సుఖనూరుగా కూడా పిలువబడుతుంది. ఈ పవిత్ర క్షేత్రంలో పద్మ సరోవరంలో ఆవిర్భవించిన శ్రీ మహాలక్ష్మి అర్చామూర్తిగా శాంతి నిలయంలో కొలువై స్వతంత్ర వీరలక్ష్మిగా సేవలందుకుంటూ భక్తజన బాంధవిగా భక్తులను అలరిస్తోంది. తిరుచానూరు పద్మావతీదేవి ఆలయంలో సుందర రాజస్వామి దేవాలయంతో పాటుగా శ్రీ కృష్ణస్వామి దేవాలయం కూడా ఉంది. కృష్ణస్వామిని అళగియ పెరుమాళ్ అంటే అందమైన దేవుడు అని కూడా పిలుస్తారు. గర్భాలయంలో పడమటి గోడవారకు దగ్గరగా రెండు అడుగుల శిలా వేదికపై తూర్పు ముఖంగా శ్రీకృష్ణుని శిలా విగ్రహం దర్శనమిస్తుంది. పద్మాసనంలో కూర్చుని వరద హస్త భంగిమలో రెండు చేతులు బారజాచి ఉంటాడు ఈ స్వామి. కృష్ణస్వామి మూర్తికి పక్కనే మరొక శిలా వేదికపై బలరాముని శిలా విగ్రహం ఉత్తరాభిముఖంగా ప్రతిష్ఠించబడింది. ఎడమకాలును మడిచిపెట్టి పీఠంపై కూర్చున్న బలరాముడు కుడికాలును కిందకు జారవిడిచి ఉంటాడు. ఎడమ చేయిని మడిచిన ఎడమకాలుపై ఉంచి కుడి చేతిని నేలపై ఆంచి సేద తీరినట్టుగా ఉంటాడు. రెండు పాదాలకు పాదరక్షలు ధరించి ఉంటాడు. బలరామకృష్ణుల విగ్రహాలకు కిరీటాలు ఉంటాయి. ఈ దేవాలయ నిర్మాణానికి సంబంధించి ఒక కథ ప్రచారంలో ఉంది. కురుక్షేత్ర సంగ్రామం జరుగుతుండగా ఎవరి పక్షాన ఉండడం ఇష్టం లేక అసలు సంగ్రామ సమయంలో ఆ ప్రాంతంలోనే ఉండకూడదని నిశ్చయించుకున్న బలరాముడు క్షేత్ర దర్శనాలకు బయలుదేరి వెళ్ళాడు. పద్దెనిమిది రోజుల పాటు జరిగిన మహాసంగ్రామం ముగిసిన తరువాత శ్రీకృష్ణుడు తన అన్న అయిన బలరాముని వెతుకుతూ శ్రీ శుకమహర్షి ఆశ్రమానికి వచ్చాడు. తన ఆశ్రమంలో ఆతిథ్యం స్వీకరించి విశ్రమించవలసిందిగా శ్రీశుకుడు శ్రీకృష్ణుని కోరాడు. అందుకు అంగీకరించిన కృష్ణుడు ఆ పవిత్ర ప్రశాంత ఆశ్రమ వాతావరణంలో పద్మాసనం వేసుకుని తన అరిచేతులను రెండు మోకాళ్లపై ఉంచి ధ్యానగ్రస్తుడయ్యాడు. ఇంతలో క్షేత్ర సందర్శనం ముగించుకుని వచ్చిన బలరాముడు కృష్ణుని చూసి చాలా ఆనందించాడు. ఆ ఆనందంలో అలసిపోయి ఉన్న బలరాముడు పాదరక్షలు కూడా విడవకుండానే పీఠం పైన కూర్చున్నాడు. ధ్యానం పూర్తి చేసుకుని కళ్ళు తెరిచిన శ్రీకృష్ణుడు బలరాముని చూసి ప్రస్తుతం తాము ఉన్న ఈ ప్రదేశం అంతా దివ్యక్షేత్రమని, ఇంతకు మించిన పుణ్య ప్రదేశం వేరే ఏదీ లేదని, ఇంకా ఈనాటితో క్షేత్రాటనం ముగించుకోమని చెప్తూ తన రెండు అరచేతులతో ఈ దివ్య స్థలాన్ని చూపించాడని, బలరాముడు కూడా అందుకు అంగీకరించాడని చెప్తారు. ఆనాడు వారిద్దరూ శ్రీ శుక ఆశ్రమంలో ఆతిథ్యం తీసుకున్నందుకు గుర్తుగా అదే భంగిమలలో వారిద్దరి విగ్రహాలు ప్రతిష్ఠిస్తూ శ్రీకృష్ణస్వామి దేవాలయాన్ని నిర్మించారని ప్రతీతి. ఈ ఆలయంలో కొలువైన అన్నదమ్ములిద్దరి దర్శనం చేసుకుంటే, అంటే బలరామ శ్రీకృష్ణుల దర్శనం చేసుకుంటే సమస్త తీర్థయాత్రా ఫలితం సిద్ధిస్తుందని భక్తులకు వారు వరం ప్రసాదించారని కథనం. అందుకే ఈ ఆలయాన్ని దర్శించుకుంటే సమస్త తీర్థయాత్రా ఫలం సిద్ధిస్తుందని భక్తుల విశ్వాసం. బలరామ శ్రీకృష్ణుడు కొలువైన ఈ ఆలయాన్ని దర్శించుకుని మనం కూడా ఈ ఫలితాన్ని పొందుదాం.